శ్రీ భవానీ జలకంఠేశ్వర స్వామి సేవలో శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు విజయయాత్రలో భాగంగా రామచంద్రపురం మండలం కొత్త కండ్రిగ సమీపంలో ఉన్న ప్రాణయోగ ఆశ్రమంలో ఆధ్యాత్మిక దైవ చింతన ఆరు రోజుల కార్యక్రమాల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట దిగువన ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని సోమవారం సాయంత్రం శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి, శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు సందర్శించి ఆలయంలోని విజయ గణపతి, మహాలక్ష్మి, యోగ ఆంజనేయ స్వామి, శ్రీ భవానీ జలకంఠేశ్వర స్వామి, శ్రీ కోటి లింగేశ్వర స్వామి, కామాక్షి అమ్మవార్లకు విశేష పూజలు అభిషేకం చేశారు. అనంతరం పీఠాధిపతులను సత్కరించారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన పీఠాధిపతులకు ఆలయ నిర్వాహకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామివారి దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రాణయోగ ఆశ్రమం వ్యవస్థాపకులు కైలాష్ గురూజీ, శ్రీ భవానీ జలకంఠేశ్వర స్వామి ఆలయ నిర్వాహకులు నాగూర్ మణి, అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమః శాంతాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే పదాయ చ దూరే పదాయ చ నమో హంత్రే చ గణీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మశోభవే చ నమః శంకరాయ చ శంకరాయ చ నమః శివాయ చ శివధరాయ చ. ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాయ భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః బలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రదాయ నమః సర్వభూతదమనాయ నమో హనుమన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః.
బయటికి తీసుకోండి.
మీరు పక్కకు. ఆయన మీద పడకుండా తీసుకో.
సంగమో దాస్యాస్మాన్ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
आपो పశ్వాయై ప్రజాపితాయై
वैव పశ్వాయై బహుమాసజనాయై బహురాజపురుషాయై రహిమత్తే పుష్టిమత్తే బహురాజస్పోషాయై
నవపదే సహస్రాక్షరపరమేభ్యో.
చంపకపాదలాబ్జాజికరవీరరసాలపుష్పైః బిల్వప్రవాళతులసీదళమల్లికాభిస్త్వాం పూజయిష్యామి జగదీశ్వరి. ఆరామపుష్పాణి మనోహరాణి జలాశయస్థాని సుపల్లవాని.
అభిషేకాలు ఎప్పుడప్పుడు చేస్తారు?
శుక్రవారం
శుక్రవారం, మంగళవారం, మంగళవారం.
శుక్రవారం.
భేదమభేదయందాస్వస్మై
స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణి త్వదన్యా సర్వోపకారకరణాయ సదా ప్రసిద్ధా. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
శ్రీపాదుకాభ్యాం నమః.
సురేష్ అమ్మ ఫోటో.
అలాగే. కరెక్ట్.